స్టార్టా? Hi hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మీ అందరికీ యూజ్ అయ్యేదన్నమాట. రైస్, మిగిలిన రైస్తో చపాతీ. ఏంటి మిగిలిన రైస్తో చపాతీ అనుకుంటున్నారా? మిగిలిన అన్నంతో చపాతీ అయితే చేయబోతున్నాను. ఎప్పుడు మిగిలిన అన్నంతో చిత్రాన్నము అట్లా చేసుకొని తింటుంటారు కదా, వడలు పునుగులు వేసుకొని తింటుంటారు. ఇలా చపాతీ కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ గో దాంట్లో రైస్ వేసి చేయడం అంటే ఇట్లా వెరైటీ ఉండాలి కదా, ఏదో ఒకటి చేసిన దాంట్లో. మనం ఇట్లా చేసుకొని తినాం కాబట్టి ఎప్పుడైనా మిగిలినప్పుడు ఒకసారి ఇలా చపాతీ కూడా చేసుకొని తినండి. చాలా మెత్తగా, చాలా స్పాంజిగా, చాలా బాగుంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి నేనైతే మిగిలిన అన్నంతో చపాతీ అయితే చూసి చేసి చూపిస్తాను. ఎలా ఏంటి అనేది చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, పదండి. మిగిలిన అన్నం అనమాట, ఇది వచ్చేసి మిగిలింది. ఇంకా అందుకోసం అనేసి దీంతో అయితే చపాతీలు అయితే చేద్దాము. కొత్తగా కూడా ఉంటుంది, మీకు కూడా యూజ్ అవుతుంది, ఎప్పుడో ఒకసారి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఒక కప్పు అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ మీ మనుషులను బట్టి తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి అయితే వేసాను. వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ వేసు అలాగే కొంచెం సాల్ట్ సాల్ట్ అయితే వేసుకొని కొన్ని వాటర్ వేసుకుందాము. కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇట్లా మెత్తగా అయితే ఇలా మెత్తగా పట్టేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం దీన్ని. ఇది కలుపుకోవడానికి కొంచెం బాగుంటుందని పెద్దది తీసుకున్నాను. ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. వచ్చేసి గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడినంత గోధుమ పిండి తీసుకొని మనం చపాతి పిండి ఎలా అయితే తడుపుకుంటామో సేమ్ అలాగే తడిపేసుకోవాలి. మనం వాటర్ వేసుకొని తడుపుకుంటాం కదా, అలా వాటర్ బదులు ఈ అన్నం అన్నమాట. మిగిలిన రైస్తో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది మీకు కూడా. ఇంకా ఇది ఇంత అయితే వేసేద్దాము. నేను ఒక కప్పుకు ఒక కప్పు అయితే సరిపోతుంది. సేమ్ మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగే.
ఒకసారి మీరు కూడా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఎప్పుడు ఒక విధంగా తిని తిని బోరు కొడుతుంటుంది కదా, ఇలా మిగిలిన అన్నంతో చపాతీలు చేసుకొని తినడము, వేస్ట్ చేయకుండా అనమాట. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండి తడుపుకుంటాం కదా, అలా కొంచెం లాస్ట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా కలుపు ఒకసారి పిసుక్కోవాలి బాగా. సేమ్ మనం చపాతీ పిండి నానబెట్టుకుంటాం కదా, అసలు మీరు మీరు అనుకుంటున్నారా రైస్ అన్నం వేసి చపాతీ పిండి నానబెడతామని? మామూలు పిండిలాగే కనబడుతుంది కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం దీనికైతే. ఒక ప్లేట్ పెట్టేసుకొని రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు టూ మినిట్స్ అయితే ఎక్కువసేపు నానకూడదండి మరి. చూసారు కదా, ఆల్రెడీ మనకు మెత్తగా అయిపోయింది పిండి వచ్చేసి. ఇప్పుడు చిన్న చిన్న ఉంటల్లా తీసేసుకుందాము. సేమ్ మన చపాతీ ఇలా చేసుకుంటాము అలాగా ఇలాగే అన్నీ చేసి పెట్టేసుకుందాం. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా చేసుకుంటే అన్నం వేస్ట్ కాదు, ఎప్పుడోసారి ఏం కాదు కదా, మనకు అన్నం కూడా వేస్ట్ కాదనమాట. మిగిలింది అని అనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి. మా అట్లాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి, మరి కొంతమందికి అయితే వెళ్తుంది కదా. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాగే అన్నీ చేసేసుకుందాము. ఇప్పుడు చపాతీ పిండిని పొడి పిండి తీసుకోవాలండి. పొడి పిండి తీసుకొని ఇలా వేసుకొని ఇలా సేమ్ మనం చపాతీ తిక్కుంటాం కదా, అలా కొంచెం పొడి పిండి మటుకు వేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా తిక్కేసుకోవాలి. తిక్కేసుకొని అన్నీ ఇక్కడ వేసేసుకుంటాను. ఇప్పుడైతే అన్నీ తిక్కేసుకొని ఒకటేసారి కాల్ చేసుకున్నా సరిపోతుంది. సేమ్ మనం చపాతీ కాల్చుకుంటాం కదా అలాగే కాల్చుకో. ఏమంటే మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. పిండి కొంచెం ఎక్కువ వేసుకొని వస్తుంది అనమాట అన్నీ. ఇలాగే అన్నీ తిక్కేసుకుందాం. ఇప్పుడు సేమ్ మనం చపాతీ కాకపోతే అంత పెద్దగా కాకుండా చిన్నగా అయితే కొంచెం బాగా వస్తుంది.
ఇలాగే అన్నీ తిక్కేస్తాను. పెన్నం కూడా వే పెట్టేశాను. చూసారు కదా, మనకు అన్ని చపాతీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు ఇంకా సేమ్ మిగతావి కూడా తిక్కేసి ఇక్కడ పెన్నం కూడా వేడెక్కే వేడెక్కుతుంది. పెన్నం కూడా పెట్టేశాను అనమాట. చూసారు కదా, మీరు కావాలంటే చపాతీని వచ్చేసి మడతేసి కూడా తిక్కోవచ్చండి. సేమ్ మనం మడతేసి తిక్కుంటాం కదా అలాగనమాట, అలా కూడా తిక్కోవచ్చు. మనము మామూలుగా ఇట్లా ఆయిల్ పూసి మడతేసి తిక్కుంటాం కదా, ఇలా ఇలా కూడా తిక్కోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా మడతేసుకొని కూడా తిక్కోవచ్చు అనమాట. ఇప్పుడు కాల్చుకుందాం. ఇంకా ఇంకా అన్నీ అయితే తిక్కేసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కాల్చుకుందాం. పెన్నం అయితే వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు చపాతీ వేసుకుందాం మనము. చెప్పాను కదా, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, బాగా కాలుతాయి అనమాట సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే. ఎందుకంటే మనం అన్నం వేసినాం కాబట్టి కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. ఇంకా రై ఇది వచ్చేసి ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుంది చపాతీ వచ్చేసి. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి చేసేసుకోండి. ఇలా రెండు సైడ్లా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుందాం. మీరు కావాలంటే నెయ్యి అయినా పూసుకోవచ్చు. ఏమంటే సిమ్లో పెట్టుకుంటే నిదానంగా కాల్చుకుంటే చాలా బాగా కాలుతుంది. రెండు సైడ్ల ఆయిల్ అప్లై చేసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా పొంగుతుంది. ఇదైతే మడతేసి తిక్కింది అయితే వేసాను ఫస్ట్. చాలా పొరలు పొరలుగా వస్తుంది. ఇంకా టైం లేదనుకున్న వాళ్ళు ఒక అట్లే తిక్కేసుకుంటుంటారు కదా, అట్లా కూడా చేసేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా తీసేసి ప్లేట్లోకి అయితే పెట్టేశాను. ఇప్పుడు మిగతావి కూడా సేమ్ ఇలాగే కాల్ చేసుకుందాము. చాలా మెత్తగా కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ మనం ఆయిల్ అప్లై చేయకూడదు, తర్వాత ఒక పక్క తిప్పేసి కొంచెం కాలిన తర్వాత అప్లై చేసుకుంటే చాలా బాగా కాలుతాయి అన్నమాట. ఇలా రెండు సైడ్ల ఆయిల్ అప్లై చేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇలాగే కాల్ చేసుకోవాలండి. అన్నీ అన్నీ కాల్ చేసుకొని మీకు నచ్చిన రెసిపీతో అదే ఏదైనా కర్రీతో తినండి, ఇష్టంగా చాలా బాగుంటుంది అనమాట. మిగతావి కూడా సేమ్ ఇలాగే కాల్ చేసుకుంటాం. అన్నీ కాలిన తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ.
చూసారు కదా, చపాతీలు మొత్తం రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో చపాతీలు అయితే. ఒకసారి మీ దగ్గరికి అయితే రండి. అసలు మనము ఇది రైస్తో చపా చేసిన చపాతీ అంటే అస్సలు నమ్మరు. ఇది వచ్చేసి మడత వేసి తిక్కిందండి. చూసారు కదా ఎలా పోరవలు పోరవలుగా వస్తుందో. చాలా ఇట్లా మడతేసి తిక్కుంటే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. టైం లేని వాళ్ళు మామూలు చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. తో ఎలా అయినా తినొచ్చు అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చాలా మెత్తగా ఉన్నాయి చూడండి అసలు చపాతీలు మటుకు. రైస్తో చేసిన చపాతీలు మీకు నచ్చిన అసలు పొరలు పొరలుగా చాలా బాగా వచ్చినాయి అనమాట. నిజంగా అంటే అసలు మీరు రైస్తో చేసినారు అనుకోరు చపాతీలు. చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి రైస్తో చపాతీలు మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి ప్లీజ్ అండి. Thanks for watching. Bye.